పెరుగు బజ్జి పంజాబీ స్టైల్ కడి అంటారు. పెరుగు మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం పెరుగు తీసుకున్నాను, పుల్లది. పుల్లగా లేదనుకోండి కొంచెం నిమ్మకాయ వేసుకోవచ్చు. మనం తీయ పెరుగుతో అయినా చేసుకోవచ్చు, లేదా పెరుగు మిగిలిపోయి ఉంటుంది కాబట్టి దాంతో చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం శనగపిండి వేస్తున్నాను, ఒక స్పూన్ సగం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. కారం అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇలా చిక్కగా ఉంటే చాలు, మనం మరిగిస్తాం కాబట్టి ఇంకొంచెం దగ్గరికి వస్తుంది. ఒక పెద్ద దాంట్లో వేసి చూయించుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి కొంచెం బాగా మరగాలి. మనం శనగపిండి వేసాం కాబట్టి కొంచెం కలపాలి దాన్ని. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, టేస్ట్ బాగుంటుంది ఎండుమిరపకాయలు వేసుకుంటే. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా చేసుకోండి, రైస్లో అయినా చపాతీలో అయినా చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం కారం వేస్తున్నాను దీంట్లో. ఇలా తాలింపు రెడీ అయింది. ఆ పెరుగులో వేసేసుకుంటున్నాను. కొంచెం ఒక్క పొంగు రానివ్వాలి. ఇప్పుడు బజ్జీల కోసం పిండి కలుపుకున్నాను. కడి బజ్జీ కాబట్టి మీరు మామూలుగా ప్లెయిన్ బజ్జీ అన్న వేసుకోండి, లేదా దాంట్లో ఉల్లిపాయలు అవి వేసుకొని కూడా బజ్జీలు వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి వేసుకొని దాంట్లో వేసుకోండి. కడి బజ్జీ చాలా బాగుంటుంది పెరుగులో. ఇట్లా ఉల్లిపాయ అన్నీ వేసాను, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అవన్నీ మనం నార్మల్గా బజ్జీలు ఎలా చేసుకుంటాం అలా వేసాను. మీరు ప్లేన్ అయినా కూడా వేసుకోవచ్చు. దీంట్లో ప్లేన్ బజ్జీ వేసుకొని కూడా ఈ కడిలో వేసుకోవచ్చు.
కొంచెం ఉడుకుతుంది కాబట్టి దీంట్లోనే వేసేయాలి. అవి బజ్జీలు వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఎక్కువ మెత్తబడిన అవసరం లేదు. రెడీ అయిపోయింది పెరుగు బజ్జీ. కర్రీ కూడా అంటారు దీన్ని, కడి అంటారు. రెడీ అయింది, చాలా టేస్ట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you, నమస్తే.